SBN channel తెలుగుకి స్వాగతం. ఘనంగా విశ్వకర్మ పూజ మహోత్సవం. సర్వ సృష్టి మనుగడకి కారణభూతుడైన విరాట్ విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం సందర్భంగా చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల్లో విశ్వబ్రాహ్మణ కమిటీల ఆధ్వర్యంలో విశ్వకర్మ భగవానుని చిత్రపటాన్ని శోభయాత్రగా తీసుకువెళ్లేది పూజాది కార్యక్రమాలు నిర్వహించి విశ్వకర్మ పతాక ఆవిష్కరణ చేసి తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షుడు శ్రీరామోజు రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి సదాచారి, ఉపాధ్యక్షులు అనువోజు బాలకృష్ణమాచారి, కోశాధికారి గుగ్గిళ్ళ వేణుమాధవ్, ఆయా గ్రామాల విశ్వబ్రాహ్మణ ముఖ్య బాధ్యులు పోలోజు సదాచారి, రాంపల్లి వెంకటాచారి, కందుకూరి సత్యనారాయణ, వేమునూరు సంపత్, రంగు రాజేందర్, పోలోజు వెంకట్రాజం, కొత్తపల్లి శ్రీకాంత్, రామోజు కృష్ణమాచారి, చొప్పదండి సదాచారి, సిలుమోజు శ్రీకాంత్, రాజు, విష్ణు, లక్ష్మీనారాయణ, రాజయ్య, విశ్వపతి వెంకటేష్, కందుకూరి సత్యనారాయణ, లక్ష్మణ్, శ్రీరామోజు రాములు, మణికంఠ, జగదీశ్వర్, శ్రీనివాస్, సంపత్, రాములు, రాజయ్య, సత్తయ్య, సదాచారి, బ్రహ్మచారి, రవీంద్రాచారి, వివిధ సంఘాల నాయకులు కంది తిరుపతి రెడ్డి, శ్రీమూర్తి రమేష్, కాశవేణి నరసయ్య, జీలా సంపత్, గంధె సంపత్, నునుగొప్పుల ఐలయ్య, గంధె రమేష్, బుల్లి శ్రీనివాస్, శనగందుల లక్ష్మణ్, కాపాటి రాజయ్య, శ్రీనివాస్, తిరుపతి రాజు, వెంకటేష్, కొండయ్య, చంద్రయ్య, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ భగవాన్. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, బోలో విశ్వకర్మ భగవాన్ కే, విరాట్ విశ్వకర్మ భగవాన్ కే, విరాట్ విశ్వకర్మ భగవాన్ కే, బోలో విశ్వకర్మ భగవాన్ కి జై. విశ్వకర్మ, జై విశ్వకర్మ.